ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో సిపిఎం పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ బంద్ను సంపూర్ణంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని వారు ఈ సందర్భంగా మాట్లాడారు.
కోరుకుంటూ దుమ్ముగూడెం మండలంలో బీసీ ఐక్య వేదిక బీసీ సమస్యలపై నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంటుంది. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ముందు వరుసలో బీసీ ఐక్య వేదిక దుమ్ముగూడెం పక్షాన దుమ్ముగూడెం మండలంలో ప్రతి ఒక్క బీసీ కార్యకర్తని, కుటుంబ సభ్యుని కలుపుకొని ముందుకెళ్లడంలో ముందు వరుసలో బీసీ ఐక్య వేదిక ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ సంఘ నాయకులకు, వివిధ పార్టీల నుంచి విచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
Thank you sir Venkateswararao గారు. ఈ మండలంలో బీసీ ముద్దు బిడ్డలకు ఎవరికి కష్టం వచ్చినా ముందు ముందుంటానని మీరు ఇచ్చిన హామీ అమోఘం. మీకు బీసీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు కొంచెం ఆలస్యంగా వచ్చిండు తమ్ముడు బీఆర్ఎస్ మండల కన్వీనర్ కణితి రాముడు తమ్ముడిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు మరి.